హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వెళితే, అమావాస్య చీకటి మంచులో అందమైన అమ్మాయి నదీ తీరాన అందమైన జడలో నిండుగా మల్లెపూలు తురుముకొని నిండు పున్నమి వేళ చందమామలా నవ్వుతూ చీర చెంగుపరుచుకొని అందమంతా ఆరబోసిన నిండు జాబిలిలాగా నిద్రిస్తూ ఉంది కామిని. నదీ తీరమంతా పండు వెన్నెల కాసినట్లు చంద్రుడు లేకపోయినా వెలిగిపోతూ ఉంది. మల్లెపూల వాసనతో ఊరంతా మత్తు నిండిపోయింది. ఎంత అందమైన అమావాస్య చీకటికి ఆవిరైపోయినట్టు. ఆ ఊరిలో ఒక కట్టుబాటు ఉంది. అమావాస్య రోజు రాత్రి ఏడు గంటల తర్వాత ఊరి నుండి ఎవరు బయటకు వెళ్లకుండా, ఎవరూ ఊరిలోకి రాకుండా ఊరి పొలిమేర గేట్లు మూసి తాళాలు వేసేస్తారు. ప్రతి ఇంటి ముందు విడిగా ఉన్న మల్లెపూలని పెట్టి తలుపులు వేసి పడుకుంటారు. ఏడు తర్వాత ఏ అబ్బాయి ఇల్లు దాటి బయటికి వెళ్ళకూడదు. అలా వెళ్ళిన వారు బ్రతికి ఉంటే మళ్ళీ ఊరిలోకి రాకూడదు. ఎందువల్ల ఈ కట్టుబాటు పెట్టుకున్నారో ఎవరికీ తెలియదు. అమావాస్య రాత్రి అలా బిక్కు బిక్కుమంటూ భయంతో ఎప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూసేవాళ్ళు పద్మినీపురం ప్రజలు. ఊరి పేరు వింతగా ఉన్నా ఊరు మాత్రం అద్భుతంగా ఉంటుంది. కొలనులో విసిరిన పద్మాలతో, అందమైన పచ్చని పైరుతో ఆకర్షణీయంగా ఉండే ఆ ఊరు పద్మినీపురం. పట్నం నుండి ఇంటికి వస్తున్న వాసు అమ్మకి ఫోన్ చేశాడు. అమ్మ, నేను ఈరోజు ఇంటికి వస్తున్నాను, ఒక గంటలో ఇంట్లో ఉంటాను అని చెప్పగానే భయంతో వాసు వాళ్ళ అమ్మ వైష్ణవి తన భర్త శ్రీనివాస్ దగ్గరకు వెళ్ళింది. ఏంటి వైష్ణవి, ఏం అయ్యింది, అంత కంగారు పడుతున్నావు అని శ్రీను అడుగుతాడు. అది వాసు బయలుదేరాడంటండి, ఈ రాత్రికే వస్తున్నాడంట, ఇంకో గంటలో ఇంట్లో ఉంటాను అంటున్నాడు. అసలే ఈరోజు అమావాస్య, ఇంకో అరగంటలో ఏడవ వస్తుంది. వీడేంటండి ఈ టైంలో వస్తా అంటున్నాడు, నాకేదో భయంగా ఉందండి అని చెప్తుంది. నువ్వేం భయపడకు, నేను ఫోన్ చేసి రావద్దని చెప్తాను అని శ్రీను కొడుకుకి ఫోన్ చేస్తాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వైష్ణవి ఫోన్ ఆఫ్ అయింది. నువ్వేం భయపడకు, మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటాడు. వైష్ణవి, నువ్వు వెళ్ళి తలుపులు వేసిరా.